హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులకు, టీచర్లకు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక ముఖ్యమైన ప్రకటన చేసింది. ముఖ్యంగా చూస్తే బదిలీలకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు, ఉద్యోగుల బదిలీలకు సంబంధించి. సో ఆ వివరాలు అయితే కనుక ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. ఆ వివరాలు తెలుసుకుందాము. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ యాజమాన్య పాఠశాలల్లో ఉపాధ్యాయుల సర్దుబాటుపై పాఠశాల విద్యాశాఖ ఆదివారం ఉత్తర్వులు విడుదల చేసింది. ప్రభుత్వ జిల్లా పరిషత్, మండల పరిషత్, పురపాలక పాఠశాలల్లో సీనియర్ అసిస్టెంటు ఎస్జిటిలను అవసరాలకు అనుగుణంగా ఇతర పాఠశాలలకు సర్దుబాటు చేసుకుని ఉత్తర్వుల్లో చేసుకోవాలని చెప్పి ఉత్తర్వుల్లో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయరామరాజు పేర్కొన్నారు. ఈ మేరకు గుర్తింపు ఉన్న అలాగే గుర్తింపు లేని ఉపాధ్యాయ సంఘాల నేతలతో సమావేశం నిర్వహించిన విద్యాశాఖ డైరెక్టర్ వచ్చిన సూచనలను, విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకొని ఉత్తర్వులను విడుదల చేసినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఏవైనా ప్రభుత్వ యాజమాన్య పాఠశాలల్లో అదనంగా ఉన్న ఉపాధ్యాయులను తక్కువ సిబ్బంది ఉన్న పాఠశాలలకు సర్దుబాటు చేయాలని ఉత్తర్వుల్లో సూచించారు. నిర్బంధ విద్యా హక్కు చట్ట ప్రకారం ఉపాధ్యాయ నిష్పత్తికి అనుగుణంగా హేతుబద్ధమైన ఉపాధ్యాయ సర్దుబాటు ఉండాలని కూడా పేర్కొన్నారు. అలాగే అధికంగా ఉన్న స్కూల్ అసిస్టెంట్లను వారు బోధించే సబ్జెక్టు ప్రకారంగానే సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. అలాగే అర్హులైన ఎస్జిటీలను కూడా ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలలో సంబంధిత సబ్జెక్టులను అనుగుణంగా సర్దుబాటు చేయనున్నారు. అలాగే అప్పర్ ప్రైమరీ పాఠశాలలో తొంభై ఎనిమిది మంది కన్నా తక్కువ మంది విద్యార్థులు ఉంటే కనుక మూడు నుంచి ఎనిమిదో తరగతులకు ఒకరి నుంచి ఇద్దరు నియమించాల్సి ఉంటుందని, ఇలాగే సర్దుబాటు ప్రక్రియను తొలుత సంబంధిత మండలాల్లో పాఠశాల సబ్జెక్ట్ అర్హతల ఆధారంగా చేపట్టవలసి ఉంటుందని చెప్పారు. అలాగే చూసినట్టయితే కనుక ఏ ఎస్ఏ ఎస్జిటీల సర్దుబాటు వ్యవహారాన్ని మండల పరిధిలోని మండల విద్యాశాఖ అధికారులు, డివిజన్ పరిధిలో డివైఈఓలు నోడల్ అధికారులుగా నిర్వహించాల్సి ఉంటుంది. వీరిపై జిల్లా స్థాయిలో డిఈఓలు, జోనల్ స్థాయిలో ఆర్జేడీలు నోడల్ అధికారులుగా పర్యవేక్షణ చేయనున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.